హౌస్ సెటిల్మెంట్ వ్యవహారంలో నంద్యాలకు చెందిన రిటైర్డ్ ఉద్యోగి మేదరి పుల్లయ్య దారుణ హత్యకు గురయ్యాడు. అనుమానితుల సమాచారం మేరకు మృతదేహం కోసం పాణ్యం మండలం మత్తూరు ప్రాంతంలో డ్రోన్లతో పోలీసులు గాలిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి ఉద్యోగ విరమణ చేశాక శ్యామ్నగర్ ప్రాంతంలో సొంత ఇంటిని నిర్మించుకొని స్థిరపడ్డాడు మేదరి పుల్లయ్య. భార్య లక్ష్మీదేవి బెంగళూరులోని కొడుకు వద్ద ఉండడంతో ఒంటరిగా ఉన్నారాయన. ఇంటి విక్రయం కోసం ప్రయత్నాలు చేసే క్రమంలో మేదరి పుల్లయ్య మధ్య దళారిగా ఉన్న నందమూరి నగర్ ప్రాంతానికి చెందిన ఒక రౌడీ షీటర్తో పరిచయం ఏర్పడింది. కానీ ఇంటి అమ్మకం వ్యవహారంలో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. గడివేముల మండలం భోగేశ్వరం ప్రాంతంలో పంచాయతీకి పిలిపించి దారుణంగా హత్య చేశారు రౌడీ షీటర్, అతని అనుచరులు. తర్వాత మృతదేహాన్ని మాయం చేశారు. శ్యామ్ నగర్లోని అతని ఇంటికి వెళ్లి సీసీ ఫుటేజ్, ల్యాప్టాప్ను ఎత్తుకెళ్లారు. మేదరి పుల్లయ్య కొడుకు ఆదిత్య ప్రసాద్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు 19వ తేదీన టౌన్ పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. కేసు విచారణలో హత్యోదంతం వెలుగులోకి వచ్చింది. మేదరి పుల్లయ్య మృతదేహం కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
బెస్ట్ కాదు.